హడావుడా? ఎందుకు ఎంత వయసు మీది?
అందరూ ఓపెన్ అయిపోయినాయి సార్, అందరూ ఓపెన్ అయిపోయినాయి.
ప్రశాంతంగా ఉండు. ఎప్పుడైనా మనం స్పెషల్ కదా.
ఏదా
కింద ప్లాస్టిక్ ఇస్తే ఏం తీయవాక ఇప్పుడు అది అసహ్యంగా ఉంది చూడడానికి.
నేను నిన్న సాయంత్రం కూడా
అదే బోర్డు ఇంకంతే.
వస్తున్నాడు.
పెట్టు, ఆ వీడియో తీయ.
పూలు లేనివాడు మాదిరిగా తెచ్చాడు ఆయన. ఏం ఇంకా ఇంకా అది రండి సార్, కొట్టండి.
సూపర్, భలే కొట్టాడు పింటూ సార్, సూపర్.
ఆడగురు ఆడగురు. ఏయ్, ఏమన్నా సూపర్ సార్.
ఒకటే దెబ్బ కొట్టేశాడా?
Sir Srinu sir,
oil భలే పగలుతున్నాయి నీట్గా.
కష్టపడి యుద్ధం చేసి తెచ్చాడు మా సార్ ఈ రోడ్డు.
ఆ?
పెట్టు పెట్టు.
యుద్ధం చేసి రోడ్డు తెచ్చాడు మా సారు.
ఓకే.
బిట్టు అన్న thank you.
Back light లేకుండా చూసుకో, ఐస్ పెట్టేస్తాను.
మైక్ అండి ఆన్ చేస్తా.
ఓపెన్ అయింది కదా, రావాలి కదా.
ఓకే సూపర్.
సౌండ్కి.
నిలబడుకోమంది, అందరు నిలబడుకోమండి, వీడియో తీస్తాను.
మన నాయకుడు, జర్నలిస్ట్ నాయకుడు.
నిప్పు నాగరాజు వచ్చాడు సార్. ఓకే,
ఆఫీస్ ఇన్ఛార్జ్ కదా ఆయన, ఆఫీస్ ఇన్ఛార్జ్ కదా,
కానీ రంగరాజు.
పెట్టేస్తున్నాడు కానీ సార్.
ఫోటో తీసుకున్నాడులే.
రాజరాజ నాగరాజరావు సార్ మంచి మిత్రుడు.
ఇది చాలా మంచి రోజు, సంతోషకరమైన రోజు. ఎందుకంటే మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈ ప్రభుత్వాలు, ముఖ్యంగా మన ప్రీతం ఎమ్మెల్యే నెల్లూరు రూరల్ గౌరవ శాసనసభ్యులు kotamreddy sridhar reddy గారు, ఆయన మంచి మనసుతో మనకు ఇస్కాన్ సిటీలో ఇక్కడ రోడ్డు లేదు మాకు చాలా కాలంగా, వచ్చే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే గత 10 ఏళ్ళుగా చూస్తూ ఉన్నాం. ఇస్కాన్ సిటీలో చాలా రోడ్స్ ఉన్నాయి ఇంకా పెండింగ్, అన్నీ కూడా స్టార్ట్ చేస్తామని చెప్పిన హామీ ఇచ్చారు ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు. అయితే ఉన్న బడ్జెట్ను అడ్జస్ట్ చేస్తూ మొదటగా ఈ బిట్ని ఒక 30 లక్షల రూపాయలతో దీన్ని స్టార్ట్ చేశారు. దీనికి మేము వాళ్ళ మీద అభిమానంతో, ఎందుకంటే ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్న nara lokesh, kotamreddy sridhar reddy గారి పేరుతో nara lokesh కోటంరెడ్డి లింక్ రోడ్ అని పేరు పెట్టడం జరిగింది. ఈ రోడ్డు వచ్చిన తర్వాత దీన్ని అంటే ఎప్పుడో లేట్గా జరుగుతుందని చెప్పి అనుకున్నాము, కానీ చాలా ఫాస్ట్గా, అంటే రోడ్డు శాంక్షన్ అయింది, వెంటనే దాన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేయడము, క్లోజ్ చేయడం కూడా జరిగిపోయింది. మెయిన్గా ఇందుకు సహకరించిన ఇంజనీర్స్ ఈ శేషగిరిరావు, తర్వాత ముఖ్యంగా ఏఏ మేడం అచ్యుత మేడము, అంతపాటుగా కాంట్రాక్టర్ కాదర్ భాష, శ్రీకాంత్ రెడ్లు దగ్గరుండి పని చేశారు. అయితే మాకు ఇంకా కూడా కొంత ఎక్స్టెన్షన్ చేయాల్సింది సిమెంట్ రోడ్ని, అవతల కూడా కొన్ని రెసిడెంట్స్ ఉన్నారు, అది చేయాలా. తర్వాత వాటర్ పైప్ లైన్ వర్క్ కూడా ఉంది. ఖచ్చితంగా ఈ మంచి ప్రభుత్వంలో శ్రీధరన్న సహకారంతో, గిరిధర్ రెడ్డి సహకారంతో ఈ వర్క్స్ కూడా కంప్లీట్ అవుతాయని మేము భావిస్తున్నాము. సో మొత్తానికైతే ఈ గ్రావెల్ రోడ్డు, మట్టి రోడ్డు మీద తిరిగే మాకు ఈ సిమెంట్ రోడ్డు రావడం మాత్రం ఖచ్చితంగా చాలా సంతోషంగా ఉంది. Thank you.